హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్కి సంబంధించి ప్రికాషన్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రికాషన్స్ అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ఇలాంటి కండిషన్ ఉన్న వాళ్ళు, అంటే ఈ కండిషన్ రాకోకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. నార్మల్గా ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మనం హెల్దీ బ్యాలెన్స్డ్ వెయిట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా వెయిట్, ఓవర్ వెయిట్ ఉన్నా, అండర్ వెయిట్ ఉన్నా మన హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది కామన్గా చూస్తుంటాం. ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళలో కొంచెం వెయిట్ రెడ్యూస్ అయినా కూడా ఈ హార్మోన్స్ అనేటివి నార్మల్గా ఫంక్షన్ అవడానికి యాక్ట్ అవుతుంది. అలాగే బ్యాలెన్స్డ్ డైట్ని ఫాలో అవ్వాలి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే మనం తిన్న ఫుడ్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్, న్యూట్రియంట్స్, మినరల్స్, అలాగే కాల్షియం, విటమిన్స్ అన్నీ ఉండేలా చూసుకుంటూ ఉండాలి. అలాగే ప్రాపర్ స్లీప్ కూడా మెయింటైన్ చేస్తుండాలి. Daily seven to eight hours quality of sleep ని మెయింటైన్ చేస్తుండాలి. ఇలా ప్రాపర్ స్లీప్ ని మెయింటైన్ చేయడం వల్ల కూడా మన హార్మోన్ ఇంబ్యాలెన్స్ కాకుండా చూసుకోగలుగుతాం. రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. అంటే ఎక్సెసివ్ గా చేయకుండా మోడరేట్ లెవెల్స్ లో ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. అంటే సైక్లింగ్ కానీ, వాకింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేస్తుండడం వల్ల మన బాడీ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి హార్మోన్స్ అనేవి న్యాచురల్ గా బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. అలాగే స్ట్రెస్ ఏమైనా ఉన్నా మనం స్ట్రెస్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. ఎవరైతే స్ట్రెస్ ఉంటుందో వాళ్ళు స్ట్రెస్ రిలీఫ్ టెక్నిక్స్ యూస్ చేయాలి. అంటే మెడిటేషన్ కానీ, యోగా కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల హార్మోన్స్ అంటే బ్యాలెన్స్డ్ గా ఉంటాయి. అలాగే కాఫీని అవాయిడ్ చేయడం, ఆల్కహాల్ అవాయిడ్ చేయడం, స్మోకింగ్ అవాయిడ్ చేయడం ఇలాంటి ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా డైట్ తో పాటు రెగ్యులర్ గా మన సైకిల్ మనం ట్రేస్ చేస్తూ ఉండాలి. అంటే క్యాలెండర్ ని యూస్ చేసి కానీ, లేదంటే మొబైల్ యాప్స్ ని యూస్ చేసి కానీ, ఇలా యాప్స్ ని యూస్ చేసి మనం మన సైకిల్ ని ట్రేస్ చేస్తూ ఉండాలి. అంటే మన సైకిల్స్ రెగ్యులర్ గా ఉన్నాయి, ఇర్రెగ్యులర్ గా ఉన్నాయి, లేదంటే మన సైకిల్ టైం అప్పుడు మనకి ఏం సిమ్టమ్స్ వస్తున్నాయి, ఇవన్నీ మనం ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. ఇన్ కేస్ ఈ సైకిల్స్ ఏమైనా డిస్టర్బెన్స్ అయినా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. కాబట్టి మనం సైకిల్స్ రెగ్యులర్గా ట్రేస్ చేస్తుండాలి, హెల్తీగా బ్యాలెన్స్ డైట్ ఫాలో అవుతుండాలి, అలాగే ప్రాపర్ స్లీప్ మెయింటైన్ చేస్తుండాలి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ మెయింటైన్ చేస్తుండాలి. ఇవన్నీ చేయడం వల్ల మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లమ్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. మీరు కనుక ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నా, PCOS ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్స్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, second in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది.
ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, పీసీఓఎస్కి సంబంధించి, అలాగే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ఎలా అంటే పేషెంట్కి వాళ్ళకి డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని లీడ్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.